సారథ్యం వహిస్తున్నటువంటి నేర్నాల కిషోర్ గారికి, అదేవిధంగా రఘు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క దేశంలో నిరసనను తెలిపే కార్యక్రమాన్ని తప్పకుండా తనదైన శైలిలో చేస్తారు. చిన్నప్పుడు కొడుకు మారాం చేస్తే తల్లి కొడితే వాడు అన్నం తినకుండా పడుకుంటాడు. మరి అది చూసి తల్లి వాడిని లేపి అన్నం తినిపిస్తుంది. తన నిరసన కార్యక్రమాన్ని ప్రతి దేశంలో, జపాన్లో ఆరు గంటలు ఎనిమిది గంటల పని ఉంటే ఆ నిరసన కార్యక్రమాన్ని వాళ్ళు పన్నెండు గంటలు చేసి ఆ కంపెనీలో ఏకాగ్రత లోపించి తప్పు చేస్తారు. ఒక చెప్పుల కంపెనీ ఉన్నదనుకో, వాడు అటో ఇటో కట్ చేస్తే ఆ చెప్పులన్నీ పాడైపోతాయి. కాబట్టి నిరసన చేసే హక్కు మీకున్నది. నిరసన అది రెండు వేల పదిహేనులోనే స్టార్ట్ అయిపోయింది. మరి ఆ నిరసనను మొట్టమొదటి నుండి స్టార్ట్ చేసిన కిషోర్ గారు చాలా సవివరంగా మనకు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు ఈ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇస్తే ఆ ఐదు వందల మంది ఉద్యోగాల్లో అసలు సిసలైన కళాకారులు లేరనే చాలామంది అంటున్నారు. తనకిష్టమైన వాళ్ళని పెట్టుకొని ఆ సంస్థను లోపభూయిష్టంగా పెట్టి మరి ఆ సంస్థను ఏ విధంగా కూడా ప్రభుత్వం చేసే పథకాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకుపోలేక నేను చాలా కార్యక్రమాల్లో చెప్పిన, మన బలగం సినిమాలో వాడు ఏడుపు పాట పాడినా అందరూ కూడా పరవశులయ్యి విన్నరు ఆ పాట. అది చచ్చిపోయిన పాట. మరి ఆ పాటకి అంత ఆదరణ ఉంటే నువ్వు పాడే పాటకు ఈ యొక్క ఏ సంక్షేమ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టిందో డిసెంబర్ ఏడున తొమ్మిది నాడు రెండు వేల ఇరవై మూడులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమాన్ని మొదలుపెట్టిండు. అక్కడ మహిళలకు ఉచిత బస్సు విషయంలో ఎవరికి కూడా చేరలేదు. అది రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం. ఈ కార్యక్రమాల మీద మరి ఇంతవరకు కొత్త పాటలు అయితే నేను చూడలే ఎక్కడ. నేనైతే ఎప్పుడు కూడా ఆ కళాకారులు, నా మానకొండూరు నియోజకవర్గంలో ఉన్న కళాకారులు ఏనాడు కూడా ప్రజల్లో ఒక జోష్ తీసుకొచ్చే పాట పాడలే. మరి ఇటువంటి కార్యక్రమం కార్యక్రమంలో నేను చూస్తున్నప్పుడు చాలామంది ఉత్తేజభరితంగా, ఉత్సాహంగా మనల్ని ఒక ఉత్కంఠంలోకి తీసుకెళ్తున్నటువంటి పాటలు ఎన్నో పాడినారు. నేను ఇప్పుడు వచ్చి దాదాపుగా అర్ధ గంట అయింది, చాలా లేట్ అయింది. నేను లేట్ రావడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ప్రొద్దున నుండి అన్ని కార్యక్రమాలే. సీతక్క ముఖ్యంగా ఈ జిల్లాకు రావడం జరిగింది. ఈరోజు జిల్లాకు రావడంతో ఆమెతో పాటు నేను జిల్లా అధ్యక్షునిగా ఉన్నా. అదేవిధంగా నా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కూడా కొన్ని కార్యక్రమాలు ఉండే ఆమె దగ్గర తీసుకెళ్ళేది. దానివల్ల మీ దగ్గర రాలేకపోయినా క్షమించాలని కోరుతా ఉన్నా. తప్పకుండా ఈ ప్రభుత్వం కళాకారుల ఆవేదనను అర్థం చేసుకునే ప్రభుత్వం. మా ముఖ్యమంత్రి గారు మనసున్న మహారాజు, ప్రతి ఒక్కరి గురించి తెలిసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయనకు మించిన వ్యక్తి నేనైతే చూడలేదు ఇంతవరకు. తప్పకుండా ఎవరు ఏ సమస్య తీసుకొచ్చినా వినే ఓపిక ఉన్నది, దాన్ని పరిష్కరించే దిశగా చూస్తూ ఉంటారు. ఎందుకనంటే రాగానే ఐదు వందల కళాకారులకు ఏడు వేల రూపాయలు పెంచి వాళ్ళ జీతాన్ని మీకు ఇచ్చినారు. మరి మొట్టమొదటి తారీఖున మీకు మీ జీతాలు పడతా ఉన్నాయి. ఇంతకుముందు ఎప్పుడు పడతాయో ఏం పడతాయో తెలియదు. అప్పుడు ఉన్నటువంటి సాంస్కృతిక సారథి గురించి నేను చెప్పాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలుసు. ముంజేతి కంకణమునకు అర్థమేలా అన్నట్టు ఇక ఆయన గురించి చెప్పి చెప్పి పది సంవత్సరాల్లో ఆయన ఉద్యోగం ఊడగొట్టినారు మీరు. మీకున్నంత అవగాహన, ఎవరిని ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసినాడు, ఎవరిని ఏ విధంగా చే బలి చేసినాడు, ఇవన్నీ మీరు తెలుసుకునే. అందురించి ఆ ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యం లేని ప్రభుత్వం, ఒక నియంతృత్వ ప్రభుత్వాన్ని మీరందరూ కూడా మీ పాటల ద్వారా, మీ కవితల ద్వారా ఆ ప్రభుత్వాన్ని గద్దెదించినారు. ఏ ఉద్యమానికైనా పాటనే ముఖ్యం. ఇది స్వాతంత్ర్య ఉద్యమమా, తెలంగాణ ఉద్యమమా, అది నక్సలైట్ ఉద్యమమా? నక్సలైట్ ఉద్యమంలో చాలాసార్లు గద్దర్ పాటలు వినడానికి నేను మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఠాగూర్ ఆడిటోరియంకు వెళ్ళేది మేము. ఆ మధ్య మధ్యలో పాటలు, ఈ వందనం వందనం అనే పాట అప్పటి నుంచే వందనాలు వందనాలు అమ్మ అని గద్దర్ గారు పాడేది. మరి అప్పటి నుండి ఆ ఉద్యమానికి పాటలు తోడై ప్రజల లోపల ఒక ఆసక్తిని పెంచి వీళ్ళు చేసే ఉద్యమము సరి అయినదని అర్థం చేసుకొని ఆ నక్సలైట్ ఉద్యమం కూడా సాగింది. ఆ దశలోనే చాలామంది జనజీవన స్రవంతిలో కలిసినటువంటి నక్సలైట్ నాయకులు కూడా తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి పాటల ద్వారా ప్రజలకు అర్థం చేయించి ఆ ఉద్యమానికి ఊపిరిలున్నటువంటి ఊదినటువంటి కళాకారులు ఎంతోమంది. వారందరికీ కూడా నేను వందనాలు చెల్లి తెలియజేస్తా ఉన్నా.
మీ పాట చాలా ముఖ్యం. ఈ రాష్ట్రంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు పేద ప్రజలకు చేరాలంటే, పేద ప్రజలకు తెలియాలంటే మీ గొంతుకనే మాకు అవసరం. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మీ మీరు మీ పాట ద్వారా సంక్షేమ కార్యక్రమాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా తీసుకువెళ్ళాలని తెలియజేస్తూ, తప్పకుండా మీ ప్రధాన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మరి ఒక్కటి అర్థం చేసుకోవాలి మా కళాకారులు సోదరులందరూ కూడా. రాష్ట్ర బడ్జెట్ ఎంత పెట్టినా కూడా అప్పులమయం ఎక్కువ ఉన్నది. ఎనిమిది లక్షల కోట్ల అప్పులున్నది. రెండు లక్షల కోట్ల బడ్జెట్ పెడితే ఈరోజు పొంతన లేదు. వచ్చే ఆదాయానికి పోయేదానికి పొంతన లేకుండా సతమతమవుతుంది ప్రభుత్వం. ఇది మో నిర్మోహమాటంగా మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సభలో చెప్పినారు. ఇట్లా చెప్తారా, దాచుకోవాలని కొంతమంది విమర్శించినారు. కానీ ఎప్పుడైనా ఇంట్లో ఉన్న వాళ్లకు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఇంటి ఆర్థిక పరిస్థితి ఏందో తెలియాలనే తపనతోని ఆయన మన ప్రజలందరికీ కూడా చెప్పినారు. విపరీతంగా డబ్బులన్నింటినీ మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టినారు. మీరందరూ మన కాళేశ్వరం ప్రాజెక్టులో ఇద్దరు ఇంజనీర్లు దొరికినారు. ఒక ఆయన దగ్గర రెండు వందల కోట్లు, ఇంకొక ఆయన దగ్గర ఐదు వందల కోట్లు. అంటే ఇక పెద్ద ఆయన ఎన్ని కోట్లు సంపాదించినాడు. వాళ్ళు కాళేశ్వరం కార్పొరేషన్ యొక్క చీఫ్ ఇంజనీర్, మీ అందరిది ఈఎన్సి ఎవరు, హరినాథ్, మరి ఇంకో ఆయన శ్రీధర్, మీరందరూ చూస్తూ ఉన్నారు. ఆయన పెళ్లిని డెస్టినేషన్ వెడ్డింగ్లో థైలాండ్లో జరుపుకున్నాడు. అంటే ఒక ఉద్యోగికి కరప్షన్ చేస్తే ఏం శిక్ష పడుతుందో అన్న భయం కూడా లేదు. పేద ప్రజల భూములను లాగేసుకున్నారు, ఆక్రమించుకున్నారు, అది ప్రొహిబిటెడ్ కింద పడేసినారు. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్డ్ భూములను వాళ్ళు ప్రొహిబిటెడ్ లిస్టులో పడేసి మాయ చేసినారు, హరితహారం కింద, వేరే కార్యక్రమాల కింద. అంతటి మోసం చేసినటువంటి ప్రభుత్వాన్ని దించడానికి మీ గొంతుక తోడైంది, మీ యొక్క పాటలు తోడైనాయి. ఒక నియంతృత్వ ప్రభుత్వాన్ని దించడానికి మీరు సకల విధాల శత విధాల ప్రయత్నం చేసినారు. మా రగన్న కూడా నా నియోజకవర్గంలో విపరీతంగా తిరిగి నా కోసం ప్రచారం చేసినాడు. ఇది మరవలేనిది. ఆయన సహాయాన్ని ఆయన సహాయం లేకుండా నేను గెలిచేవాడిని కాదు. ప్రతి మీటింగ్లో సీతకు వచ్చిందంటే తనున్నారు, అద్దంకి దయాకర్ వచ్చినారంటే తనున్నారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి సభకు కూడా తనున్నారు. కాబట్టి మీ కళ కళాకారులు చేసిన సహాయానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ, తప్పకుండా దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మీరు గుర్తుపెట్టుకొని మనం చెప్తే మనకున్న దాంట్లోపల ఏడు వేలు చేసినాం, జీతం అయితే పెంచగలిగినాం. మరి ఉద్యోగాలు ఏ విధంగా ఉంటాయో మరి ఒక్కసారి ముఖ్యమంత్రి గారితో కూడా మీరందరూ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మేము కూడా కొంతమంది మీతో పాటు వస్తాం, దాన్ని ఏ విధంగా చేయాలో ముఖ్యమంత్రి గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. కానీ కాదని మీరు అనుకోకండి. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తప్పకుండా శత విధాల ప్రయత్నం చేసి కళాకారులకు రెండు వేల ఉద్యోగాల మీ డిమాండ్ ఏదైతే ఉన్నదో అది ప్రభుత్వానికి ఎంత సాధ్యమవుతుందో వాళ్ళ ఆర్థిక పరిస్థితికి అనుకూలంగా చేసే విధంగా చేస్తామని తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు, నాకు అన్ని విధాలా సహకరించిన మా రఘుకు, కిషోర్కి, మిగతా కళాకారులందరికీ, మరి ముఖ్యంగా మా కరీంనగర్ జిల్లా కళాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కవ్వంపల్లి సత్యమన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు పాటల పల్లకి మీద ప్రేమతో, అదే ఒక్క నిమిషం, పాటల పల్లకి మీద ప్రేమతో, కిషోరన్న మీద మా మీద అభిమానంతో రాత్రికి రాత్రి ఒక సీడీ చేశారు మా తోటి కళాకారుడు యాకన్న. మరి సీఎం గారు అన్ని సభలలో నాతో పాటు పాలు పంచుకుంటున్న తమ్ముడు ఈ సీడీ ఆవిష్కరించాల్సిందిగా గౌరవ శాసనసభ్యులు మానకొండూరు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యమన్న గారిని.
మలిదశ ఉద్యమానికి అన్నా కిషోరన్నా నీ పాట మార్గమాయే నేరాల కిషోరన్నా.
మలిదశ ఉద్యమానికి అన్నా కిషోరన్నా నీ పాట మార్గమాయే నేరాల కిషోరన్నా.
నికాసైన గుణానికి అన్నా కిషోరన్నా నిలువెత్తు నిదర్శనమే నేరాల కిషోరన్నా.
నికాసైన గుణానికి అన్నా కిషోరన్నా నిలువెత్తు నిదర్శనమే నేరాల కిషోరన్నా.
పొడిసేటి పొద్దోలే పోరు చేయమన్నావు,
పొడిసేటి పొద్దోలే పోరు చేయమన్నావు.
రాజిగవర రాజిగంటూ రణం చేయరమ్మన్నావు. భలే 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 భలే.
మలిదశ ఉద్యమానికి అన్నా కిషోరన్నా నీ పాట మార్గమాయే నేరాల కిషోరన్నా.
నికాసైన గుణానికి అన్నా కిషోరన్నా నిలువెత్తు నిదర్శనమే
నేరాల కిషోరన్నా.
దయచేసి ఈ సాంగ్ అందరు కూడా యాకన్న మ్యూజిక్, యాకన్న మ్యూజిక్ ఛానల్ని దయచేసి అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.